మాఘ పురాణం పదకొండవ అధ్యాయం. మార్కండేయుని వృత్తాంతం. వశిష్ఠుల వారు దిలీపునకు మృగశృంగుని వివాహం, మృకండుని జననం, కాశీ విశ్వనాథుని దర్శనం, విశ్వనాథుని వరం వల్ల మార్కండేయుని బడయుట మొదలగు వృత్తాంతమును వివరించి, మహారాజా, ఇక మార్కండేయుని గురించి వివరింతును, శ్రద్ధగా ఆలకింపుమని వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పదొడంగిరి. మార్కండేయుని ఆయువు పదహారు సంవత్సరాలు మాత్రమే. రోజులు గడుచుతున్న కొలది తల్లిదండ్రులకు దిగులు ఎక్కువగుచుండెను. ఐదేళ్లు నిండగానే కుమారునికి ఉపనయనాది వైదిక కర్మలన్నీ పూర్తి చేసిరి. అరవై ఏడు దాటగానే మార్కండేయును చదివించుట ప్రారంభించిరి. అతడు తన తండ్రి వలె అచిరకాలములోనే సకల శాస్త్రములు, వేదాంత, పురాణ, ఇతిహాసములు, స్మృతులు పఠించి గుణవంతుడని ప్రశంసలనందెను. కుమారా, నీవు పసితనమందే సకల శాస్త్రములు అభ్యసించి నీ బుద్ధి కుశలతచే అందరి మన్నలను పొందుచున్నావు. అందులకు మేమెంతో ఆనందించుచున్నాము. అయినను గురువుల ఎడ, పెద్దల ఎడ, బ్రాహ్మణుల ఎడ మరింత భక్తిభావంతో మెలగవలయను. వారి ఆశీస్సులు నీకు మంగళకరమగును. కాన నీవట్లు చేసినచో నీ ఆయుర్దాయము వృద్ధి అగునని చెప్పిరి. అటుల పదిహేను సంవత్సరములు గడిచిపోయినది. రోజురోజుకీ తల్లిదండ్రుల ఆందోళన, భయం ఎక్కువగుచున్నవి. పరమశివుని వరప్రసాదుడైన మార్కండేయుని జన్మదినోత్సవం చేయవలనని తలచి ఋషులందరకు ఆహ్వానములు పంపినారు. మునీశ్వరులు, గురువర్యులు మొదలగు వారందరూ మృకండుని ఆశ్రమానికి వచ్చిరి. అందుకు మృకండు ఆనందముంది అతిథి సత్కారములు చేసెను. మార్కండేయుడు వచ్చిన పెద్దలందరకు నమస్కరించాడు. అటులనే వశిష్ఠునకు నమస్కరించగా అతడు మార్కండేయుని వారించెను. అటుల చేసినందుకు అందరూ ఆశ్చర్యపడి, మహానుభావ, మీరట్లు వారించుటకు కారణమేమి అని ప్రశ్నించినారు. అంతట వశిష్ఠుల వారు, ఈ బాలుడు కొద్ది దినములలో మరణించగలడు. మీరందరూ ఇతన్ని దీర్ఘాయుష్మంతుడవు కమ్ము అని దీవించితిరి కదా, అది ఎటులాగును? ఇతని ఆయుర్దాయము పదహారేండ్లే కదా. ఇప్పుడు పదిహేనవ జన్మదినోత్సవము జరుపుతున్నారు. పరమేశ్వరుడిచ్చిన వరం ప్రకారం ఇతడు ఒక్క సంవత్సరం మాత్రమే జీవించును అని నుడివిరి. అంతవరకు మార్కండేయును దీవించిన మునీశ్వరులందరూ చాలా విచారించిరి. చిరంజీవి అయి వర్ధిల్లమని దీవించినందున వారి వాక్కు అమంగళమగునని బాధపడి దీనికి మార్గాంతరము లేదాయని వశిష్ఠుల వారినే ప్రశ్నించారు. వశిష్ఠుడు కొద్దిసేపు ఆలోచించి, మునిసత్తములారా వినుడు, మనమందరము ఈ మార్కండేయుని వెంటబెట్టుకుని బ్రహ్మదేవునికి వద్దకు పోదము రండి అని పలికి తమ వెంట ఆ మార్కండేయుని తోడ్కుని పోయిరి. మునీశ్వరుల ఆగమనానికి బ్రహ్మదేవుడు సంతసించెను. మునులందరితో పాటు మార్కండేయుడు కూడా బ్రహ్మకు నమస్కరించగా చిరంజీవిగా జీవించునాయనా అని దీవించెను. అప్పుడు వశిష్ఠ మహర్షి మార్కండేయుని జన్మవృత్తాంతమును బ్రహ్మదేవునికి వివరించెను.
బ్రహ్మ కూడా జరిగిన పొరపాటుకు విచారం వెలిబుచ్చి కొంత తడవాగి భయపడకు అని మార్కండేయుని దగ్గరకు చేరదీసి పరమేశ్వరుడు ఈ బాలునికి దీర్ఘాయుష్మంతునిగా జేయునుగా కాని తన మనస్సులో శివుని ధ్యానించెను. అంతట మునుల వంక చూసి, ఓ మునులారా, మీరు పోయి రండు, ఇతనికి ఏ ప్రమాదమూ జరుగనేరదు అని పలికి, వత్స మార్కండేయ, నీవు కాశీక్షేత్రమునకు పోయి సదా విశ్వనాథుని సేవించుము, నీకే ఆపద కలగదు కాన నీవట్టు చేయుము. మార్కండేయుడు గృహమునకు వచ్చి తల్లిదండ్రులకు నమస్కరించి కాశీ విశ్వనాథుని సేవించి వచ్చెదను, అనుజ్ఞయమ్మని కోరగా మృకండు అతని భార్యయు కొడుకు యొక్క ఎడబాటునకు కడుంగడు దుఃఖించిరి. ఎట్టకేలకు మార్కండేయుని దీక్షను కాదనలేక కుమారుణ్ణి విడిచిపెట్టి ఉండలేక అందరూ కాశీక్షేత్రమునకు బయలుదేరిరి. కుటుంబ సహితంగా కాశీకి పోయి మృకండు కాశీ విశ్వేశ్వరాలయ సమీపమున ఒక ఆశ్రమమును నిర్మించెను. మార్కండేయుడు సదా శివధ్యానపరులై రాత్రింబవళ్ళు శివలింగము కడనే ఉండెను. పదహారవ ఏడు ప్రవేశించెను. మరణ సమయం ఆసన్నమైనది. యముడు తన భటులతో మార్కండేయుని ప్రాణములు గొనితెమ్మని ఆజ్ఞాపించెను. యమభటులు మార్కండేయుని ప్రాణములు గొనిపోవుటకు శివసన్నిధిన ధ్యానము చేసుకుంటున్న మార్కండేయుని కడకు వచ్చేసరికి భటులు ఆ సమీపమునందు నిలువలేకపోయిరి. కాలపాశము విసురుటకు చేతులు ఎత్తలేకపోయారు. మార్కండేయుని చుట్టూ మహా తేజస్సు ఆవరించింది. ఆ తేజస్సు యమభటులపై అగ్ని కణముల వలె బాధించెను. ఆ బాధ కోర్వలేక భటులు పోయి జరిగిన వృత్తాంతమును యమునికెరిగించగా యముడు ఆశ్చర్యపడి తానే స్వయంగా మార్కండేయునిపై కాలపాశము విసిరిను. మార్కండేయులు కన్నులు తెరిచి చూసేసరికి యముడు ప్రాణములు తీసుకుని పోవడానికి సిద్ధముగా ఉండగా మార్కండేయుడు భయపడి శివలింగమును కౌగలించుకుని ధ్యానించుసరికి కైలాసవాసుడగు పార్వతీపతి తన భక్తుని ఆక్రందన వినిపించుసరికి మహారౌద్రాకారముతో శివలింగమును చీల్చుకుని వచ్చి త్రిశూలంతో యముణ్ణి సంహరించి మార్కండేయుని రక్షించెను. యముడు చనిపోవుటకు అష్టదిక్పాలకులు బ్రహ్మాది దేవతలు వచ్చి శివుణ్ణి అనేక విధములుగా ప్రార్థించి జటాధారి కోపమును చల్లార్చి, మహేష, యముడు తన కర్తవ్యమును నెరవేర్చినాడు. తన వరప్రసాదుడగు మార్కండేయునికి పదహారేండ్లు మాత్రమే ఆయువునిచ్చితిరిగదా. అతనిని ఆయువు నిండిన వెనుకనే యముడు ప్రాణములు తీయుటకు వచ్చెను. మార్కండేయును చిరంజీవిగా చేసితిరి. అందులకు మేమెంతయో ఆనందించుచున్నారము. కాని ధర్మపాలన నిమిత్తం యముడు లేకుండుట లోటు కదా. కాన మరల యముణ్ణి బ్రతికించండని ఇంద్రుడు వేడుకొనెను. అంతట ఈశ్వరుడు యముని బ్రతికించి, యమా, నీవు నా భక్తుల దరికి రావలదు సుమా అని పలికి అంతర్ధానమయ్యెను. పరమశివుని దయవల్ల తన కుమారుడు దీర్ఘాయుష్మంతుడైనందుకు మృకండు మిక్కిలి సంతసించి తానూ చేసిన మాఘమాస ఫలమే తన కుమారుని కాపాడిందని మాఘమాస ప్రభావము లోకులందరకు చెప్పుచుండెను. magha puranam పదకొండవ అధ్యాయం సమాప్తం.